121 సర్వే నెంబర్ ఇది నర్సంపేట పట్టణంలోని మహబూబాద్ రోడ్లో ఉంటుంది. దీనికి సంబంధించి గతంలో కూడా అందరి టీవీ వరుస కథనాలు ప్రసారం చేసింది. ఇప్పటికి కూడా పూర్తి ఆధారాలతోటి త్వరలో రచ్చబండ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయబోతా ఉంది అందరి టీవీ. సామాజికవేత్తలు, ప్రజా సంఘాల నేతలు, తర్వాత వివిధ పార్టీల నాయకులు అందరూ పాల్గొన్నారు. ఎందుకంటే 121 సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో అది ప్రభుత్వ భూమి అని గతంలోనే ఐఏఎస్ అధికారిని ఇక్కడ వాకాటి కరుణ గారు హద్దులు ఏర్పాటు చేయండి అంటూ అటు రెవెన్యూ అధికారులకు చెప్పిపోవడం జరిగింది. కానీ అధికారులు మారుతూ ఉన్నారు. ప్రతిసారి మేము ఎవరితోటి మాట్లాడినా కూడా వాళ్ళు కొత్త అయిపోతూ ఉంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము ఈ హడావుడు ఉంది, ఎన్నికలు ఉన్నాయి, లేదా ఇంకేదో ఉంది, ఇంకేదో ఉంది చెప్పి దాట వేసుకుపోతూ ఉన్నారు. ఇప్పుడున్న ఎంఆర్ఓ అయితే అసలు ఆయన ఫోనే లిఫ్ట్ చేయడు. ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఫోన్ లిఫ్ట్ చేయడు. ఎందుకంటే మేము డ్యూటీలో ఉన్నాం సార్, మేము అక్కడిక్కడ ఉన్నాం అని చెప్పి ఏదో కొత్త క్రమంలో మాట్లాడాడు నాతోటి. సో అక్కడికి పోదాం కలుద్దామా అంటే అక్కడికి పోయి కలిసే పరిస్థితి ఉండదు, అక్కడ ఎవరు ఉండరు అక్కడ. సో ఇప్పుడు ఒకటే చెప్తా ఉన్నాం, అధికారుల దగ్గరికి మేము పోయి బతలాడేది లేదు. అధికారులే ఆ యొక్క సంబంధించిన భూమి మీదకి వచ్చే విధంగా ప్రజల మద్దతుతోటి, ప్రజల సమక్షంలో, వివిధ సంఘాల రాజకీయ పార్టీల నేతల సమక్షంలో అందరినీ కూడా కలుపుకొని ఈరోజు అందరి టీవీ త్వరలో అక్కడ రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేయబోతా ఉంది. సో ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మీరు హడావుడు అని చెప్పేసి నేను అనుకుంటా, కానీ ఇది కూడా మీదే, ఈ బాధ్యత కూడా మీదే, ఇది కూడా మీరే చూడాలి. ఎన్నికల నిర్వహణ సంబంధించినటువంటి ఆ యొక్క పనితో పాటు ఈ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి అనేది కూడా మీరు పట్టించుకోవాల్సినటువంటి మీ బాధ్యత అని చెప్పేసి మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే 121 సర్వే నెంబర్లో ఇప్పటికే ఆ మాజీ ప్రజాప్రతినిధులు, తర్వాత ప్రస్తుత ప్రజాప్రతినిధి పేరు పైన కూడా అక్కడ సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్లు అయినట్టుగా కూడా మనకు సమాచారం ఉంది. పూర్తి ఆధారాలు విత్ డాక్యుమెంట్స్ తోటి అందరి టీవీ ప్రజల మధ్యన కూర్చోబోతాం. ఎందుకంటే కొంతమంది మేము చాలా ఉత్తమంలోనము అని చెప్పేసి ఎవరైతే కొంత మాట్లాడడం, మాలాంటి మాట్లాడితే మా పైన కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. సో కేసులకు భయపడేది లేదు, ఎక్కడ కూడా వెనుక తగ్గేది లేదు. ఎందుకంటే మేము మా కోసం, మా సొంత విషయాల కోసం కాదు, అది ప్రజలకు సంబంధించిన సమస్య. నర్సంపేట మున్సిపాలిటీకి సంబంధించి పరిధిలో ఉన్నటువంటి ప్రజల సమస్య కాబట్టి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. కాబట్టి ఖచ్చితంగా 121 సర్వే నెంబర్ అసలు ఎవరిది, అది ప్రభుత్వ భూమియా, ప్రైవేట్ భూములు, ప్రైవేట్ వ్యక్తులదా అనేది గతంలో తేల్చి చెప్పడం జరిగింది. సో మరోమారు కూడా ఇప్పుడు అధికారులు దృష్టి పెట్టాలి. లేని పక్షంలో మాత్రం ఖచ్చితంగా అదే భూమి దగ్గర ప్రత్యేక కార్యక్రమాన్ని మాత్రం ఏర్పాటు చేయబోతా ఉంది అందరి టీవీ.